ప్రపంచానికి పెద్దన్నగా చెప్పబడుతూ అగ్రరాజ్యంగా పిలువబడుతున్నటువంటి అమెరికా వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి ఎందుకు అదుపులో తీసుకుంది? ఆయన్ని కావచ్చు, ఆయన భార్యని కావచ్చు, అదుపులో తీసుకోవటానికి ఉన్న అసలు కారణాలేంటి? న్యూయార్క్లోని కరుడుగట్టిన తీవ్రవాదులు ఉండేటువంటి జైల్లో వేయటానికి, బంధించటానికి ఉన్నటువంటి అసలు వాస్తవాలేంటి? హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ప్రపంచానికి పెద్దన్నగా చెప్పబడుతూ అగ్రరాజ్యంగా పిలువబడుతున్నటువంటి అమెరికా వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి ఎందుకు అదుపులో తీసుకుంది? ఆయన్ని కావచ్చు, ఆయన భార్యని కావచ్చు, అదుపులో తీసుకోవటానికి ఉన్న అసలు కారణాలేంటి? సంఖ్యలేసి న్యూయార్క్లోని కరుడుగట్టిన తీవ్రవాదులు ఉండేటువంటి జైల్లో వేయటానికి, బంధించటానికి ఉన్నటువంటి అసలు వాస్తవాలేంటి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం పూట అమెరికా ఆర్మీ హెలికాప్టర్స్ ఊహించిన విధంగా ఒక్కసారిగా వెనిజులా దేశంలోకి వచ్చేసి వెనిజులా దేశ రాజధాని కొరకస్లోని అధ్యక్షుడి భవనం మీదకి దిగిపోయాయి. ఆ దేశ అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి. తనను తాను కాపాడుకోవటం కోసం సేఫ్టీ రూమ్లోకి వెళ్ళే ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికే ఆ భవనం మొత్తాన్ని కూడా తమ ఆధీనంలో తీసుకున్నటువంటి అమెరికా ఆర్మీ బలగాలు వెంటనే అధ్యక్షుడిని కూడా తమ అదుపులో తీసుకున్నాయి. సేఫ్టీ రూమ్లోకి పోయి ఉన్నా సరే ఖచ్చితంగా అదుపులో తీసుకునే ఉండేవి. ఏ దేశ అధ్యక్షుడికైనా ఆ దేశం అఫీషియల్ బిల్డింగ్ ఇస్తుంది, అత్యాధునిక సౌకర్యాలతో ఆ దేశ శక్తికి తగ్గట్టు. అలాగే ఇక్కడ ఇతను కూడా అఫీషియల్ బిల్డింగ్ ఉంది. అఫీషియల్ బిల్డింగ్లో సేఫ్టీ రూమ్ ఉంటుంది. ఇప్పుడు వైట్ హౌస్లో అమెరికా ప్రెసిడెంట్ కూడా ఉంటుంది, మన దేశ అధ్యక్షుడు, మన దేశ రాష్ట్రపతికైనా ఉంటుంది. ఎందుకంటే విపత్కర పరిస్థితుల్లో అవతల దేశం అనుకోని పరిస్థితుల్లో మన మీద దాడి చేసినప్పుడు మన దేశ అధ్యక్షుడు రక్షణగా ఉండాలి అనే కారణం చేత బాంబులతో దాడి చేసిన, తుపాకులతో దాడి చేసిన దాడికి గురి కాకుండా అధ్యక్షుడిని రక్షించే విధంగా సౌకర్యాలతోటి సేఫ్టీ రూమ్ను ఒకటి ఏర్పాటు చేస్తారు. ఏ దేశమైనా ఏర్పాటు చేసుకుంటుంది. మాస్కోలో రష్యా ప్రెసిడెంట్కి ఉంటుంది, వైట్ హౌస్లో అమెరికా ప్రెసిడెంట్కి ఉంటుంది, అంటే ఏ దేశ అధ్యక్షుడికైనా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా కొరకసులో ఉన్నటువంటి అధ్యక్షుడి భవనంలో సేఫ్టీ రూమ్ ఉంది. ఆ సేఫ్టీ రూమ్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం మదురో చేసినప్పటికీ కూడా అప్పటికే అమెరికా బలగాలు అతను అదుపులో తీసుకున్నాయి. సంఖ్యలు వేసి అతన్ని అమెరికాకు తీసుకెళ్ళాయి. ప్రస్తుతం ఆ దేశ ఉపాధ్యక్షురాలిని తాత్కాలిక అధ్యక్షురాలిగా నియమించడం జరిగింది 90 రోజుల పాటు. ఆమెని తాత్కాలిక అధ్యక్షురాలిగా ఆ దేశ సైన్యం ఒప్పుకుంది, సుప్రీంకోర్టు కూడా ఒప్పుకుంది. ఇది వెనిజులా కంట్రీ. దక్షిణ అమెరికాలో భాగంగా ఈ కంట్రీ ఉంటుంది. కేవలం 3 కోట్ల పైగా మంది జనాభా మాత్రమే ఉంటారు. చిన్న దేశం, చిన్న భూభాగం, చిన్న జనాభా. అసలు ఈ దేశం మీద దాడి చేయడానికి అమెరికా చెప్తున్న కారణం ఏంటంటే డ్రగ్స్ మాఫియా నడుస్తుంది. 350 కోట్ల రూపాయల డ్రగ్స్ మాఫియాని వెనిజులా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నికోలస్ మదురో నడిపిస్తున్నారు. అమెరికాలోకి ఆ డ్రగ్స్ డంప్ చేపిస్తున్నారు.
డ్రగ్స్ మాఫియా టెర్రరిజంకి వెనిజులా కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. 2020లోనే అమెరికాలో ఈ నికోలస్ మదురో మీద కేసు నమోదైందంట. డ్రగ్స్ నడిపిస్తున్నాడు, ఒక ప్రైవేట్ ఆ సంస్థను పెట్టి వందల కోట్ల వ్యాపారం చేస్తున్నాడు, అమెరికాలోకి డ్రగ్స్ని డంప్ చేస్తున్నాడు, దానివల్ల అమెరికా యువత పాడైపోతుంది, అమెరికా సమాజం పాడైపోతుంది అని 2020లోనే కేసు నమోదైందంట. ఆ 2020లో నమోదైన కేసును చూపిస్తూ ఇప్పుడు అతను అదుపులో తీసుకున్నారు, అమెరికా చెప్తున్నటువంటి రీజన్స్. సో డ్రగ్స్ మాఫియాకి టెర్రరిజానికి కేరాఫ్ అడ్రస్గా ఉన్నాడు కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి కరుడుగట్టిన నేరస్తులు ఉండేటువంటి తీవ్రవాదులు ఉండేటువంటి జైల్లో అతన్ని పెట్టడం జరిగింది అనేటువంటిది అమెరికా చెప్తున్నమాట. అయితే దీన్ని అమెరికా మీడియా కూడా పూర్తి స్థాయిలో ఒప్పుకోవట్లేదు. అమెరికా మీడియా కూడా పూర్తి స్థాయిలో ఒప్పుకోవట్లేదు. అసలు వెనిజులాలో డ్రగ్స్ ఉత్పత్తి పెద్దగా జరగదు, ప్రాసెసింగ్ లేదు. ఆ మాటకు వస్తే కొలంబియా లాంటి దక్షిణ అమెరికా దేశాల్లో ఇంకా డ్రగ్స్ ఉత్పత్తి జరిగిద్ది, ప్రాసెసింగ్ జరిగిద్ది, అక్కడ నుంచి అమెరికా పెద్ద ఎత్తున వస్తున్నాయి. వెనిజులా దేశం నుంచి పెద్దగా ఏమి డ్రగ్స్ రావట్లేదని అమెరికా మీడియాని చెప్పుకుంటుంది. పైగా నిన్న అమెరికా ఒక ప్రజాప్రతినిధి ట్రంప్ను ప్రశ్నించాడు. ఏమనంటారు, మళ్ళీ వేరే వాళ్ళు కాదు, అమెరికా ప్రజాప్రతినిధే, అమెరికన్ కాంగ్రెస్లో ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తే ప్రశ్నించాడు. ఏమనంటాడంటే, ఓకే మీరు వెనిజులా దేశ అధ్యక్షుడిని ఆధీనంలో తీసుకున్నారు, రేపు చైనా వాళ్ళు వాళ్ళ బలగం కొద్దీ వాళ్ళ బలం కొద్దీ తైవాన్ దేశ అధ్యక్షుని అదుపులో తీసుకుంటారు. మనం వెనకాల ఉన్నాం కాబట్టి జెలెన్స్కీ కాపాడబడుతున్నాడు, కానీ రేపటి రోజున రష్యా వాళ్ళు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని కూడా ఇలాగే అదుపులో తీసుకుంటారు. దీన్ని మీరు సమర్థిస్తారా అని ట్రంప్ గారికి క్వశ్చన్ వేశాడు. అంతే కదా, రష్యా దగ్గర బలం బలగం ఎక్కువ, ఉక్రెయిన్ ఇన్నాళ్ళు అమెరికా యూరోప్ సహాయం ఉండబట్టి నిలబడగలుగుతుంది. ఒక్కసారి వాళ్ళ సహాయం ఆగిపోయిన తర్వాత రష్యా ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇంటి మీదకి భవనం మీదకి దాడి చేసి జెలెన్స్కీని అదుపులో తీసుకుంటుంది. మనం దాన్ని సమర్థించాలా వ్యతిరేకించాలా? తైవాన్ అధ్యక్షుడిని చైనా అధీనంలో తీసుకుంటుంది, సమర్థించాలా వ్యతిరేకించాలా? పెద్ద పెద్ద దేశాలు వాళ్ళకు అనుకూలంగా చిన్న దేశాలు లేనప్పుడు ఆ చిన్న దేశాల మీదకి దాడి చేసి వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షులను అధీనంలో తీసుకొని ఆ దేశ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తాయి. దీన్ని ఇప్పుడు సమర్థించాలా వ్యతిరేకించాలా? ఇప్పుడు నిజానికి వెనిజులా డ్రగ్స్కి కేరాఫ్ అడ్రస్గా ఉంటే ప్రపంచ వేదికల మీద దాన్ని ఎక్స్పోజ్ చేయాలి, ప్రపంచ వేదికల మీద దాన్ని ఎక్స్పోజ్ చేయాలి. కానీ అలా కాకుండా డైరెక్ట్గా ఆర్మీని పంపించి దేశ అధ్యక్షుడిని ఆధీనంలో తీసుకుంటే ఎలాంటి సంకేతాలు ప్రపంచానికి పోతున్నాయి? మళ్ళా పైగా ట్రంప్ బెదిరిస్తారు లాటిన్ అమెరికా దేశాలని, ఇదిగో మేము చెప్పినట్టు వినకపోతే మీ పరిస్థితి కూడా అంతే అంటాడు. ట్రంప్ చెప్పినట్టు వినకపోతే లాటిన్ అమెరికా దేశాల పరిస్థితి కూడా అంతేనంట. బెదిరింపు. ఇప్పుడు ఆ దేశాలు భయంతో బతకాలి అయితే అమెరికా చెప్పినట్టు వినాలి, లేదంటే అమెరికాకు లొంగిపోవాలి.
సో అమెరికాతో పోరాడలేని దేశాలు ఇవన్నీ కూడా. నిజానికి రియాలిటీ ఏంది, అసలు కారణం ఏంటి అంటే వెనిజులాలో చావేజ్ నాయకత్వంలో గత దశాబ్దం క్రితం సోషలిస్ట్ ప్రభుత్వం ఏర్పడింది. అంతకుముందు వెనిజులాలో చమురు కంపెనీలు మొత్తం కూడా అమెరికా ఆధీనంలో ఉండే. అమెరికా కంపెనీలే చమురు వ్యాపారం చేస్తుండే వెనిజులాలో. పెద్ద ఎత్తున చమురు ఉంటుంది వెనిజులాలో. కానీ చావేజ్ అధికారంలోకి వచ్చిన తర్వాత, సోషలిస్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు అమెరికా క్యాపిటలిస్ట్ కల్చర్కి వ్యతిరేకంగా మొత్తం చమురు మొత్తాన్ని కూడా జాతీయం చేసి పడేశారు. చమురు కంపెనీలు మొత్తం ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఇక ప్రైవేట్ పెత్తనం లేదు. ఇప్పుడు అమెరికాకి అది ఇబ్బందిగా అనిపించింది. కాకపోతే అప్పట్లో చావేజ్ని ఏం చేయగలిగిన పరిస్థితి లేదు. చావేజ్ చాలా పెద్ద ప్రజానాయకుడు, ఒక పెద్ద ప్రజా ఉద్యమంతో అధ్యక్షుడయ్యాడు. అప్పటికప్పుడు చావేజ్ మీద అమెరికా దాడి చేస్తే చాలా సోషలిస్ట్ కమ్యూనిస్ట్ కంట్రీస్ కూడా అప్పటికప్పుడు ఒప్పుకోలేని పరిస్థితి. కానీ అప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో కోపంతో రగిలిపోతూ ఇప్పుడు చావేజ్ చనిపోయిన తర్వాత ఈ నికోలస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత టైం చూసుకొని ఇతను చావేజ్ అంత శక్తివంతుడు కాదనుకున్నాడో, పరిస్థితులు తనకు అనుకూలంగా ఉన్నాయి అనుకున్నాడో, ఇప్పుడు ఒక్కసారిగా దాడి చేశాడు. ఒక్కసారిగా దాడి చేసి అతను అదుపులో తీసుకున్నారు. నిజమే, ఒకవేళ డ్రగ్స్ మాఫియాకి వెనిజులా కేరాఫ్ అడ్రస్గా ఉంది, ఇదే రియాలిటీ అమెరికా చెప్తుందా నిజం అనుకుందాం. మరి కేవలం డ్రగ్స్ మాఫియాకి కేరాఫ్ అడ్రస్గా ఉన్నందుకే వెనిజులా దేశ అధ్యక్షుని అదుపులో తీసుకున్నారు కదా. అసలు ప్రపంచానికే తలకాయ నొప్పిగా మారినటువంటి టెర్రరిజానికి పాకిస్తాన్ కేరాఫ్ అడ్రస్గా ఉంది. మరి పాకిస్తాన్ అధ్యక్షుడిని, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని, మునీర్ లాంటి వాళ్ళని ఎందుకు అదుపులో తీసుకోరు? మరి భారతదేశం చూపించింది పాకిస్తాన్లో టెర్రరిస్టు శిబిరాలు ఉన్నాయి అనేది దాడి చేసి చూపించింది. నిషేధిత సంస్థలు అనేకం, లష్కరే తోయిబా కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, ఇవన్నీ కూడా పాకిస్తాన్లో ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని భారతదేశం చూపించింది. మరి ఎందుకో పాకిస్తాన్ అధ్యక్షుడిని అదుపులో తీసుకోరు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని అమెరికా అదుపులో తీసుకోదు. అతనే వైట్ హౌస్కి వెళ్ళి డైరెక్ట్గా ట్రంప్తో కూర్చొని మీటింగ్లు పెట్టుకుని వస్తాడా, వీళ్ళనేమో అదుపులో తీసుకుంటారా అని ద్వంద్వనీతి ఏంటి? గతంలో కూడా టెర్రరిస్టుల పేరుతోటి, అణ్వాయుధాల పేరుతోటి అనేక దేశాల మీద అమెరికా దాడి చేసింది. ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసింది. మరి ఆఫ్ఘనిస్తాన్ ఇవాళ ఎవరి చేతిలో ఉంది? తాలిబాన్ చేతిలో ఉంది. నిజానికి టెర్రరిస్టులు ఉండకూడదని కనుక ఆఫ్ఘనిస్తాన్ తన ఆధీనంలోకి అమెరికా తీసుకొని కనుక ఉండుంటే ఇవాళ అదే తాలిబాన్లకి ఎందుకు ఆఫ్ఘనిస్తాన్ వదిలేసింది అమెరికా? మరి తాలిబాన్లకి ఎందుకు వదిలేసింది ఆఫ్ఘనిస్తాన్ని? తాలిబాన్లు అంటే అమెరికాకి వ్యతిరేకం కదా, మరి ఎందుకు వదిలేసింది?
తర్వాత పాకిస్తాన్లో ఉన్నటువంటి శిక్షణ పొందినటువంటి టెర్రరిస్ట్ సంస్థలు 2011లోనే అమెరికాలో ట్విన్ టవర్స్ని పేల్చివేశారు. చాలామంది అమెరికన్ పౌరులు చనిపోయారు. ఇప్పుడు ఈ డ్రగ్స్ వల్ల ఎంతమంది అమెరికన్ పౌరులు చనిపోయారో లెక్క నాకు తెలియదు, కానీ వెనిజులా నుంచి వచ్చే డ్రగ్స్ వల్ల. కానీ పాకిస్తాన్లో రక్షణ శిక్షణ పొందినటువంటి టెర్రరిస్టులు అమెరికాలో ఉన్నటువంటి టవర్స్ని దాడి చేసి చాలామంది అమెరికా పౌరుల ప్రాణాలు బలి తీసుకున్నారు. మరి దాని మీద అమెరికాకి ఎందుకు కోపం లేదు? అమెరికానే అదే పాకిస్తానే ఇప్పుడు ఇమీడియట్గా తన ఆధీనంలో తీసుకోగలగాలి కదా. పాకిస్తాన్ అధ్యక్షుడిని, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని కూడా తన ఆధీనంలో తీసుకోగలగాలి కదా. సో అమెరికా రియాలిటీస్ ఇలా ఉంటాయి. ఈ విషయం చెప్పాలనే దీని మీద వీడియో చేయడం జరిగింది. సో వెనిజులా అధ్యక్షుడిని అమెరికా తమ అదుపులో తీసుకోవటం మీద, వెనిజులా దేశాన్ని తమ ఆధీనంలో తీసుకోవటం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.